ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రిగారి ఇంట్లో మామ అల్లుడు పంచాయితీ తారాస్థాయికి చేరింది. ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి KE ప్రభాకర్ కుటుంబంలో ఆస్తి వివాదం పెద్దదయ్యింది. మాజీ మంత్రి తన అల్లుడు అభిషేక్ గౌడ్పై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు వివరాల ప్రకారం, అభిషేక్ గౌడ్ తనను తుపాకీతో బెదిరించాడని KE ప్రభాకర్ ఆరోపించారు. ఈ ఘటనపై అక్టోబర్ ఇరవై ఐదున రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది. వివరాల్లోకి వెళ్తే, అభిషేక్ గౌడ్ పటాన్చెరువు మాజీ ఎమ్మెల్యే నందేశ్వర్ గౌడ్ కుమారుడు. కుటుంబ ఆస్తులపై వివాదం ఈ ఘర్షణకు దారితీసినట్టు సమాచారం. పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. కాల్పులు జరగలేదని, కాని పంచాయతీ తీవ్ర వాదోపవాదాలకు దారితీసిందని తెలుస్తోంది. మామ అల్లుళ్ల మధ్య ఆస్తి ఘర్షణ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. Bureau report, Spoorthi India News, Andhra Pradesh.
ఏపీకి చెందిన ఒక రాజకీయ నాయకుడు నాయకుడు కూతురు, అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన ఇంకొక మరొక రాజకీయ నాయకుడు కొడుకు, వీళ్ళిద్దరు భార్యాభర్తలు. గత పద్నాలుగు సంవత్సరాల క్రితం వాళ్ళకి పెళ్ళైంది. ఏదో కొన్ని కుటుంబ ఇష్యూస్ వల్ల ఒక వన్ ఇయర్ నుంచి వాళ్ళకి సమ్ ఇష్యూ, ఫ్యామిలీ ఇష్యూస్ ఉండి వాళ్ళు separate family wife and husband issues నడుస్తుంది. అయితే అయితే అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్ గత నెల ఇరవై ఐదో తారీఖు ఒక వాళ్ళకి చిన్న ప్రాపర్టీ ఇష్యూలో ఆ అల్లుడి యొక్క బంధువులు, అదేవిధంగా ఆ అమ్మాయి వాళ్ళ ఫాదరు మన పంచవటి కాలనీలో ఒక చిన్న ఇష్యూ చేసుకుని వాళ్ళు ఆర్గ్యూ చేసుకోవడం జరిగింది ఒకరికొకరు. ఆ విషయంలో ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ లో కూడా ఒకరి మీద ఒకరు అలిగేషన్ చేసుకోవడం జరిగింది. దాని మీద రెండు పిటిషన్లు కూడా తీసుకున్నాం. మేము ఎంట్రీ పెట్టుకున్నాం యాజ్ పర్ ప్రొసీజర్. ఆ రెండు పిటిషన్లు మీద కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. ఎంక్వైరీ జరుగుతుంది. ఆ మన టీవీలో స్క్రోలింగ్ వస్తున్నట్టు గన్ ఫైరింగ్ అనేది మన నోటీస్కి రాలేదు. అది దానికి సంబంధించి ఎలాంటి ఎవిడెన్స్ కూడా ఇంతవరకు దొరకలేదు. దాని మీద ఇంకా కూడా డీప్ గా మేము ఎంక్వైరీ చేస్తాం.
ఫిర్యాదు
ఇప్పటివరకు ఇప్పటివరకు అయితే అట్లాంటి ఇన్సిడెంట్ జరిగినట్టు మన నోటీస్లో లేదు.
ఫిర్యాదు ఇచ్చి చాలా రోజులు అయింది, పోలీసులు కేసు నమోదు చేయాలని బాధితులు ఆరోపిస్తున్నారు.
నేను చెప్పాను కదా ఆల్రెడీ, మేము రెండు పిటిషన్లు తీసుకున్నాం, రెండు కూడా ఎంక్వైరీ చేస్తాం.
అంటే గన్ గురించి ఏమైనా విచారిస్తారు? అంటే చాలా రోజులు అయింది కదా
Yes, it's a part of investigation, we will do it.
Sir.